శ్రోతలు, నేటి పాఠం ఆదికాండం 37వ అధ్యాయం 23వ వచనము నుండి సావధానంగా వినండి. యోసేపు తన సహోదరుల వద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని, అనగా అతడు తొడుక్కున్న నిలువుటంగీని తీసివేసి అతణ్ణి పట్టుకొని ఆ గుంటలో పడద్రోశారు. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. యోసేపు నిలువుటంగీని చూస్తే వారికి ఉక్రోషం పుట్టుకొచ్చింది. ఆ అంగీ యోసేపును తమ నుండి ప్రత్యేకముగా ఉంచింది. ఆ అంగీ యోసేపు ప్రత్యేకతకు గుర్తుగా వారు భావించారు. యోసేపు తమందరిలో చిన్నవాడు, తాము అతనికి పెద్దన్నలు, వారికి ఎక్కువ హక్కులున్నాయి. యోసేపు ఆధిక్యతను వారు సహించలేకపోయారు. అతని అంగీని లాక్కున్నారు. అతన్ని గుంటలోకి పడద్రోశారు. అది నీళ్లు లేని బావి. వారు భోజనము చేయటానికి కూర్చున్నారు. కన్నులెత్తి చూడగా ఈజిప్టుకు తీసుకుని పోవటానికి గుగ్గిలము, మస్తకి, బోళము మోస్తున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు, బాటసారులు, వ్యాపారస్తులు గిలాదు నుండి వస్తున్నారు. వీరు ఒక వ్యాపారస్తుల బృందం. వీరు సార్థవాహులు, బేరసారాలు చేసుకునే వర్తకులు. వీరు ఎడారుల్లో ప్రయాణాలు చేస్తారు. గుగ్గిలము, కస్తూరి మొదలైన వస్తువులను కొని అమ్ముతారు. అప్పుడు యూదా తన సహోదరులతో అన్నాడు, మనము మన సహోదరుణ్ణి చంపి వాని మరణాన్ని దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం? ఈ ఇష్మాయేలీయులకు వాణ్ణి అమ్మివేతాము రండి. వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి గదా, వాడికి ఎట్టి హాని చెయ్యరాదు. అందుకు అతని సహోదరులు సమ్మతించారు. ఇక్కడ యూదా మాట్లాడుతున్నాడు. వర్తకుల గుంపును చూచాడు. వారు బానిసలను కూడా కొంటారు, మారుబేరానికి ఈజిప్టులో అమ్ముతారు. యూదాకు ఒక ఆలోచన తట్టింది. సోదరుణ్ణి హత్య చేయకూడదు. యోసేపు రక్తము తమ చేతులతో ఒలికించటం నేరం. వీణ్ణి ఎలాగైనా వదిలించుకుంటే సరిపోతుంది. ఈ ఆలోచన సోదరులకు నచ్చింది. ఎలాగైనా వీడు తమ మధ్యన ఉండకుండా వెళ్లిపోవడం మంచిది. వాడు ఎటుపోతే తమకే? ఇష్మాయేలీయులు వీణ్ణి తీసుకుని పోయి ఈజిప్టులో బానిసగా అమ్మివేస్తారు. వీడి పీడ విరగడైపోతుంది. బానిస అంటే ప్రతిరోజు బ్రతుకుతూ చావడము, చస్తూ బ్రతకడం. వీడు బానిసగా వెళ్లిపోతున్నాడు అంటే మళ్లీ ఇటువైపు రావడానికి వీలు కాదు. ఇదే మంచి పరిష్కారం అనుకున్నారు. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా అదే త్రోవన వెళ్లుతూ ఉండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 తులాల వెండికి అమ్మివేశారు.
చూడండి, కొంచెం ఆలోచించండి. ఆదికాండం గ్రంథం మోషే రాస్తున్నాడు. మొదట ఈ వర్తకుల గుంపును ఇష్మాయేలీయులు అన్నాడు. ఆ తరువాత మిద్యానీయులు అంటున్నాడు. మళ్లీ వారిని ఇష్మాయేలీయులు అంటున్నాడు. ఇంతకు వారెవరు? ఇష్మాయేలీయులా లేక మిద్యానీయులా? మోషే పొరపాటు పడ్డాడా? ఇది పొరపాటు కానే కాదు. Bible రచనలో ఎక్కడా ఎట్టి పొరపాటు, ఎలాంటి స్ఖాళిత్యము ఉండడానికి వీల్లేదు. ఇష్మాయేలీయులు ఎవరు? వీరు ఇష్మాయేలు సంతతి, అబ్రహాము సంతానమే. మిద్యానీయులెవరు? వీరు కూడా అబ్రహాము సంతానమే. అబ్రహాముకు హాగరుకు పుట్టినవాడు ఇష్మాయేలు. అబ్రహాముకు కెతూరాకు పుట్టినవాడు మిద్యాను. శారా చనిపోయిన తరువాత అబ్రహాము కెతూరాను పెళ్లాడిన సంగతి మా శ్రోతలకు జ్ఞాపకముంది కదా. ఈ వర్తకుల గుంపులో మిద్యానీయులు ఉన్నారు, ఇష్మాయేలీయులు ఉన్నారు. అందరూ సహోదరులే. సహోదరులే తమ సహోదరుణ్ణి వేరే వాళ్లకు అమ్మేస్తున్నారు. ఇశ్రాయేలీయులు ఎవరు? యాకోబు కుమారులు 12. వీరు ఇశ్రాయేలీయులు. ఆ కాలములో ఇష్మాయేలీయులు ఎంతమంది ఉన్నారు? ఇష్మాయేలు ఇస్సాకు కంటే పెద్దవాడు. ఒకవేళ 100 మంది ఇష్మాయేలీయులు ఉండవచ్చు. మిద్యానీయులు ఎంతమంది? మిద్యాను ఇస్సాకు తర్వాత పుట్టినవాడు. వీరు కూడా ఒక 12 ఉంటే ఉండవచ్చు. వీరందరూ చిన్న చిన్న గుంపులుగా ఉండిపోయారు. ఆ రోజుల్లో ప్రయాణాలు చాలా అపాయకరం. ఈజిప్టుకు వెళ్లాలంటే ఎడారులలో గుండా వెళ్లాలి. అందుచేత అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేయడం పరిపాటి. వీరందరూ ఈజిప్టుకు వ్యాపారం కోసం వెళుతున్నారు. అందరూ సహోదరులే, సన్నిహిత బంధువులే. సరే, ఇప్పుడు యోసేపును ఇష్మాయేలీయులకు అమ్మివేశారు. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల వద్దకు తిరిగి వెళ్లి అన్నాడు, చిన్నవాడు లేడే, అయ్యో నేనెక్కడికి పోయేది? వారు యోసేపు అంగీని తీసుకుని ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో ఆ అంగీని ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగీని పంపగా వారు తండ్రి వద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికింది, ఇది నీ కుమారుని అంగీ అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పారు. ఈ సంగతి వారు రూబేనుకు చెప్పారో లేదో, ఒకవేళ చెప్పి ఉండవచ్చు. యోసేపును కొన్న వర్తకుల కోసము వెదకటము వృధా ప్రయాస. వారు అప్పటికే ఎంతో దూరము వెళ్లిపోయి ఉంటారు. అందుచేత అందరూ కలిసి కూర్చొని ఈ కథ కల్పించారు. ఏదో జంతువు యోసేపును చంపిందని అబద్ధం చెబుదాము అనుకున్నారు. యాకోబును నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
తాము యోసేపును చూడనట్లే మాట్లాడుతున్నారు. ఇదిగో అతని నిలువుటంగి అని రుజువు చూపుతున్నారు. ఈ అంగీ ఎవరిదో తమకు తెలియదట, నీవు గుర్తుపట్టగలవా అని తండ్రిని అడుగుతున్నారు. యాకోబు వెంటనే గుర్తుపట్టాడు. వారి మాట నమ్మాడు. యోసేపును ఏదో మృగం చంపి ఉంటుందని తలంచాడు. అతడు దాన్ని గుర్తుపట్టి, ఈ అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వాణ్ణి తినివేసింది, యోసేపు నిశ్చయంగా వన్యమృగము చేత చీల్చబడ్డాడు, చనిపోయాడు అంటూ ఏడ్చాడు. సోదరీ సోదరులారా, యోసేపు సోదరులు చేసిన పని ఎలాంటిదంటారు? వారు మేకపిల్లను చంపి ఆ రక్తము అంగీకి పూశారు. ఈ సంఘటన మనకు వెనకటి సంఘటనను జ్ఞాపకం చేస్తున్నది. రిబ్కా యాకోబు కలిసి ఒకప్పుడు ఉపాయం పన్నారు. మేకపిల్లను వధించి భోజనము సిద్ధం చేశారు. మేక చర్మాన్నే యాకోబు తన చేతులకు కప్పుకున్నాడు. ఈ విధంగా తండ్రిని మోసం చేశాడు. ఇప్పుడు తన కుమారులు అనగా యోసేపు సోదరులు మేక రక్తాన్ని అంగీకి పూసి అది చూపి యాకోబును మోసం చేస్తున్నారు. మునుపు మోసం చేసిన యాకోబు ఇప్పుడు మోసగించబడుతున్నాడు. ఆ అంగీని తెచ్చి చూపి దీనిని గుర్తుపట్టగలవా అని అడుగుతున్నారు. మాకు ఈ అంగీ కొండల్లో దొరికింది అంటున్నారు. ఏదో అడవి జంతువు యోసేపును చంపి ఉండవచ్చు అని ఆలోచన చెప్తున్నారు. యాకోబు నమ్మాడు. తన కొడుకైన యోసేపు చనిపోయాడని అతని కోసము ఎంతో విలపించాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం అతని పట్ల నెరవేరింది. తాను విత్తినదే ఇప్పుడు తాను కోస్తున్న పంట. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. మోసాన్ని విత్తాడు. తన తండ్రిని తాను ఎలా మోసగించాడో అలాగే తన కొడుకులు తనను మోసగించారు. గోధుమలు విత్తితే గోధుమ పంట కోస్తాము, గురుగులు విత్తితే గురుగుల పంట కోస్తాము. ఇదే సూత్రము భౌతిక, నైతిక, ఆధ్యాత్మిక విషయాలకు వర్తిస్తుంది. నీవు దేవుని బిడ్డవే అయినా నీవు పాపం చేస్తే దాని దుష్ఫలితాల నుండి తప్పించుకోలేవు. దేవుడు పక్షపాతి కాడు. ఆయన దృష్టిలో ఎవరూ పాపం చేసినా అది పాపమే. దేవుని తీర్పు నిష్పాక్షికమైనది. యాకోబు దుఃఖం చూస్తుంటే మనకెంతో బాధ కలుగుతుంది. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుముకు గోనెపట్ట కట్టుకొని అనేక రోజులు తన కుమారుని నిమిత్తము అంగలారుస్తూ ఉండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతణ్ణి ఓదార్చడానికి ప్రయత్నించారు. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక, నేను అంగలార్చుతూ మృతుల లోకానికి నా కుమారుని వద్దకు వెడతాను అన్నాడు.
అతని తండ్రి అతని కోసం ఏడ్చాడు. అది చూచి అందరూ ఏమనుకుని ఉంటారు? యాకోబు తన కుమారుణ్ణి ఎంతో ప్రేమించాడు. నిజమే కాని ఇంకా యాకోబులో శరీరానుసారమైన మనస్సు పనిచేస్తున్నది. అతడు ఆత్మ సంబంధిగా అభివృద్ధి చెందలేకపోతున్నాడు. విశ్వాసమును బట్టి ముందడుగు వేయలేకపోతున్నాడు. పెనుయేలు అనుభవం అతనికి ఉంది. అక్కడ అతని అహంకారము అభిమానము దెబ్బతిన్నాయి. శరీరము విరిగింది, నలిగింది. అప్పటికైనా పూర్తిగా ఆత్మానుసారి అయి ఉంటే ఎంతో బాగుండేది. కాని ఇంకా కుంటి నడక నడుస్తూనే ఉన్నాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసుల జాబితాలో యాకోబు పేరు కూడా ఉన్నది. గాని అతని అవసాన దశను మాత్రమే దేవుడు పేర్కొన్నాడు. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు తన చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేశాడు. కడుపు శోకం ఎంత ఘోరమో దావీదు చరిత్రలో 2 సమూయేలు 12వ అధ్యాయం 17 నుండి 23వ వచనం వరకు వింటే మీకు బోధపడుతుంది. దావీదు బిడ్డ చనిపోయాడు. రాత్రంతా నేల మీద పడి ఉండి బిడ్డ కోసము దేవుణ్ణి బ్రతిమలాడాడు. అతడు తిండి మానేశాడు. 7వ రోజు బిడ్డ చనిపోయాడు. దావీదు ఉపవాసముండి ఎంతో ఏడ్చాడు. ఆ బిడ్డ ఊరియా భార్య దావీదుకు కన్న కొడుకు. ఇక్కడ యాకోబు యోసేపును ప్రేమించినంత దావీదు కూడా తన కొడుకును ప్రేమించాడు. అయితే దావీదుకు యాకోబుకు చాలా వ్యత్యాసమున్నది. దావీదు అన్నాడు, నా కుమారుడు చనిపోయాడు, వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని వద్దకు వెళతాను, కాని వాడు నా వద్దకు రాడు కదా. ఇది గొప్ప విశ్వాసం. అంతటి విశ్వాసం యాకోబుకు ఉన్నదా? యాకోబు ఏడుపు మరీ దుర్భరం. తనను తాను అదుపులో పెట్టుకోలేక ఆక్రందన చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రియ శ్రోతలారా, మీ ఇంట్లో మీ ప్రియులలో ఒకరు చనిపోతే మీకెంతో దుఃఖం కలుగుతుంది. అలాంటి సందర్భాలు మీ విశ్వాసానికి పరీక్షలు. మనము ఏడ్చినందువలన చనిపోయిన వ్యక్తి, పరలోకానికి వెళ్లిపోయిన వ్యక్తి మరల మన వద్దకు తిరిగి రాడుగదా. నీవు దేవుని బిడ్డవైతే మరి ఒక దేవుని బిడ్డ చనిపోతే దుఃఖించు. గాని నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకూడదు. వెలిచూపును బట్టి కాక విశ్వాస దృష్టితో బ్రతకాలి. మిద్యానీయులు ఈజిప్టుకు యోసేపును తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడు, రాజ సంరక్షక సేనాపతి అయిన పోతీఫరుకు యోసేపును అమ్మివేశారు. ఇప్పుడు యోసేపు ఈజిప్టు దేశములో ఒక బానిస.
మనము 38వ అధ్యాయంలోకి వచ్చాము. ఇందులోని సంగతులు విలక్షణమైనవి. ఈ అధ్యాయమంతా మీరు విన్న తర్వాత ఏమిటి ఈ చీకటి గాథ అనిపిస్తుంది. ఈ అధ్యాయం అసలు ఎందుకు ఆదికాండంలో దేవుడు ఉండనిచ్చాడు అని కొందరు అడుగుతారు. బైబిలులోని అధ్యాయాలన్నిటిలో ఇది మహావిషాదకరమైన అధ్యాయం. యూదాగోత్రము ఎలాంటిదో, దాని పూర్వాపరాలు ఎలాంటివో ఈ అధ్యాయంలో మనకు తెలుస్తాయి. అయితే యూదాగోత్రము నుండి యేసు ప్రభువు వచ్చాడు అని మనం జ్ఞాపకముంచుకోవాలి. ఈ అధ్యాయం ఈ గ్రంథంలో ఉండడానికి ఇదే కారణం. యూదా, తామారు, పెరెసు, జరహు అనే పేర్లు ఈ అధ్యాయంలో వినపడతాయి. ఈ పేర్లు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో చిరపరిచితమైనవే. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన పేర్లు. సోదరీ సోదరులారా, పాపులైన మానవుల పేర్ల మధ్య యేసు పేరు ఉండడం ఆశ్చర్యం. ఆయన మనలాంటి వాడయ్యాడు గాని ఆయన పాపరహితుడు. మనమంతా మానవులం. యేసు మానవుడై పుట్టి మానవులలో ఒకడై దేవుని మహిమను కోల్పోయిన మానవులతో తనను తాను సంయుక్తపరుచుకున్నాడు. ఈ అధ్యాయంలో యూదా చేసిన పాపం ఎంత లజ్జాకరమైనదో చూడండి. యాకోబు కుమారులు చేసే పనులకు అతనికి ఎంతో అవమానం. యాకోబు పిల్లలు ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతున్నారు. యోసేపు, బెన్యామీను తప్ప మిగతా పిల్లలందరూ అల్లరి పిల్లలే. యోసేపు కూడా లేకపోవడంతో యాకోబుకు వేదన ఎక్కువ కాజొచ్చింది. పద్దనరాములో డబ్బు సంపాదనలో పడి యాకోబు పిల్లలను నిర్లక్ష్యం చేశాడు. అబ్రహాము ఇలా చేయలేదు. దేవుడు అబ్రహామును గురించి ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనంలో ఏమి సాక్ష్యమిచ్చాడో మా శ్రోతలకు జ్ఞాపకమున్నదా? Yohova అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలు తన ఇంటివారు నీతి న్యాయములు జరిగిస్తూ Yohova మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించాడు అని నేను అతణ్ణి ఎరిగి ఉన్నాను అన్నాడు దేవుడు. యాకోబు అలా చేయలేదు. పొద్దస్తమానము లాబాను మామతో జీతనాతాలను గురించి బేరసారాలతోనే సరిపోయింది. అందుచేత తన పిల్లలు గాలికి పెరిగారు. క్రమశిక్షణ లేకుండా బరితెగిపోయారు. 39వ అధ్యాయం నుండి మనము యోసేపుతో ఈజిప్టుకు వెళ్తాము. ఇశ్రాయేలీయులు ఈజిప్టుకు రావడానికి యోసేపు మార్గం ఏర్పరుస్తాడు. కనానులో కరువు వస్తుంది. కొంతకాలం దేవుడు తన ప్రజలను ఈజిప్టులో గోషేను ప్రాంతములో భద్రపరిచాడు. కనానీయుల దుష్ట సంస్కృతి నుండి వారిని కొంతకాలం తప్పించాడు. ఇంకా కొన్ని ఏండ్లపాటు యాకోబు పిల్లలు కనానులో ఉంటే అది ఈజిప్టు దాస్యము కంటే ఘోరమయ్యేది. ఇప్పుడు యూదా కథ ఈ అధ్యాయంలో చదవబోతున్నాము. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయం మనం వెనకముందు 2-3 మాటలు మా శ్రోతలకు చెప్పగోరుతాము. నిర్గమకాండం 20వ అధ్యాయం 14వ వచనం, దశాజ్ఞలలో వ్యభిచరింపకూడదు అనేది 7వ ఆజ్ఞ. 51వ కీర్తనలో వ్యభిచరించి దేవుణ్ణి బాధపెట్టిన దావీదురాజు ఆక్రందన వినండి. నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, నన్ను కడుగు, నన్ను క్షమించు, విరిగి నలిగిన హృదయంతో వేడుకుంటున్నాడు. వచ్చే సందేశంలో 38వ అధ్యాయం వివరాలు విందాము. ముగింపులో ప్రార్థన చేసుకుందాము. అందరూ తలలు వంచండి. ప్రియమైన దేవా, పరిశుద్ధుడవైన మా తండ్రి, నేటి వాక్యము ద్వారా నీవు మా హృదయాలతో మాట్లాడావు. నీవు మాట్లాడే ప్రతి మాట అర్థవంతమైనది. మా జీవమునకు భక్తికి అవసరమైన నిత్య సత్యాలు మాకు అనుదినము బోధిస్తూ ఉన్నందుకు నీకెంతో కృతజ్ఞులం. నేటి పాఠంలో మీరు మాకు బోధించిన సత్యాలను మేము మా జీవితములో అన్వయించుకొని అలాగు చేయటానికి పరిశుద్ధాత్మదేవ మాకు సహాయం చెయ్యి. ఈ రోజున మేము విన్న పాఠములోని ప్రాముఖ్యమైన అంశాలు మేము మరచిపోకుండా పరిశుద్ధాత్మదేవ మాకు జ్ఞాపకం చేస్తూ ఉండు. ఈ రోజున మేము విన్న పాఠములోని ప్రతి మాట, ఆ మాటలోని నీ యొక్క అద్భుతమైన సంకల్పం మేము గుర్తించి మమ్ములను మేము నీకు సమర్పించుకొని మేమందరము నీకు సజీవయాగములమై నీ చిత్తమును గ్రహించటానికి కావలసిన కృప మాకు అనుగ్రహించుమని, మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.